ఈరోజు వీడియోలో alipiri చరిత్ర గురించి తెలుసుకుందాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start video. ఒకప్పుడు ఈ ప్రాంతంలో తమిళులు ఎక్కువ సంఖ్యలో ఉండేవారు. వారు తిరుమల కొండల పాదాల చెంతన ఉన్న ఈ ప్రాంతాన్ని అడివారమని పిలిచేవారట. అలాగే వారు alipiri నుండి తిరుమలకి వెళ్ళేటప్పుడు ఇప్పట్లాగే మొదటి మెట్టును మొక్కి టెంకాయను కొట్టి ఆ తర్వాతనే వారి నడకను ప్రారంభించేవారట. వారు నమస్కరించుకున్న ఆ మొదటి మెట్టును అడిపిడి అని పిలిచేవారట. ఆ అడిపిడి కాలక్రమేణా మారుతూ మారుతూ ఇప్పుడు పిలిచే alipiriగా మారిందని చెబుతుంటారు. అలానే అక్కడ ఒక మహిమాన్వితమైన చింత చెట్టు ఉండేదట. వైష్ణవంలో చింత చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. తిరుమలలో శ్రీవారు కూడా చింత చెట్టు క్రింద వెలిచాడని చెబుతుంటారు. నమ్మల్వార్ వారు కూడా చాలా కాలం చింత చెట్టు క్రిందనే గడిపి జ్ఞానోదయం పొందారు అని చెబుతుంటారు. తమిళంలో చింత చెట్టుని పులి అని అంటారు. అలా వారు ఆ ప్రదేశాన్ని అడిపులి అని పిలిచేవారట. కాలక్రమేణా ఆ ప్రాంతం alipiriగా పిలువబడుతూ వచ్చిందని మరో కారణంగా చెబుతారు. మనం alipiriకి వెళ్ళగానే ఒక అద్భుతమైన గరుడదేవ విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహాన్ని చూడగానే చూపు త్రిప్పుకోలేనంతగా మనోహరంగా ఉంటుంది. ఆ విగ్రహం నిర్మాణం వెనుక ఒక ఆసక్తికరమైన విషయం ఉంది. అది ఏమిటంటే, తిరుమల కొండకు నడుచుకుంటూ వెళ్ళే మార్గంలో ఏడవ మైలురాయి దగ్గర ఒక స్త్రీ దారుణమైన హత్య జరుగుతుంది. అప్పట్లో టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా పీవీఆర్కే ప్రసాద్ గారు పనిచేస్తూ ఉండేవారు. ఆయన హత్య జరిగిన ప్రాంతాన్ని చేరుకుని అక్కడి దృశ్యాలను చూశాక పీవీఆర్కే ప్రసాద్ గారి మనస్సు చలించిపోతుంది. ఈ దుర్ఘటనను ప్రజల మనస్సు నుంచి దూరం చేయాలనుకున్నారు. దానికోసం ఆయన వారి కుటుంబంతో కలిసి మెట్లు ఎక్కడం ప్రారంభించాడు. అక్కడ ఎన్నో ఇబ్బందులను గమనించాడు. భక్తులను ఎండావాన నుంచి రక్షించేందుకు శాశ్వతంగా షెల్టర్లను నిర్మించాడు. మానసిక ఉల్లాసం కోసం జింకల పార్కును ఏర్పాటు చేశాడు. మైకులను పెట్టించి నిరంతరం శ్రీవారి భక్తి పాటలను పెట్టించారు. అసంపూర్ణంగా ఉన్న గోపురాలను పూర్తి చేశాడు. దాంతో కాలినడక వచ్చే భక్తుల సంఖ్య క్రమంగా పెరుగుతూ వచ్చింది. కానీ ఏడవ మైలురాయి దగ్గర జరిగిన చేదు జ్ఞాపకాలు ఆయన మనస్సు నుండి పోలేదు. ఒకనాడు ఆయన కాకినాడలో ఉన్న వాళ్ళ మామగారింటికి వెళుతున్నప్పుడు పెద్దాపురంలో పన్నెండు అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం చూస్తాడు. ఆ విగ్రహాన్ని ఎవరు చేశారని కనుక్కోగా తోగు లక్ష్మణస్వామి చేశాడని తెలుస్తుంది. ఆయన్ని కలిసి ఇలాంటి విగ్రహం తిరుపతిలో కూడా చెయ్యాలని కోరగా లక్ష్మణస్వామి ఆనందంగా ఒప్పుకుంటాడు. అలా ఆ హత్య జరిగిన ఏడవ మైలురాయి దగ్గర భక్తులకి ధైర్యాన్ని ఇచ్చేలా, ఆకాశాన్ని తాకుతుందా అనిపించేలా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని నిర్మించి, అలానే alipiri దగ్గర తిరుమలకు వెళ్ళే భక్తులకు ఆహ్వానిస్తున్నాడా అనిపించేలా ఒక అత్యంత సుందరమైన గరుడదేవ విగ్రహాన్ని నిర్మించారు. అలా alipiri దగ్గరికి రాగానే ఈ అద్భుతమైన గరుడ దేవుని విగ్రహం తోగు లక్ష్మణస్వామి పివిఆర్కే ప్రసాద్ గారి చొరవ వలన జరుగుతుంది. alipiriకి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. వైష్ణవులకి దైవ సమానులైన రామానుజాచార్యులు చాలా కాలం వరకు తిరుమలలకు వెళ్ళలేదు. ఎందుకంటే ఆయన పవిత్రమైన ఆ ఏడు కొండలను పాదాలతో తాకకూడదని ఒక సంవత్సరం పాటు ఆయన గోవిందరాజ సన్నిధిలో గడిపి అక్కడి నుండి alipiri వద్దకు రోజూ వచ్చి alipiri నుండి స్వామివారిని సేవించుకునేవారు. తిరుమల కొండకు వెళ్ళలేని వారు, నడవలేని వారు ఇక్కడ కపిలతీర్థంలో స్నానమాచరించి alipiri దగ్గర ఉన్న స్వామివారిని దర్శించుకునేవారు అట. alipiriకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకున్నంత పుణ్యఫలం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తుంటారు. అందుకే ఇప్పటికీ తిరుపతిలో చాలామంది వారంలో ఒక్కరోజైనా alipiriకి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకుంటారు. స్వామివారి పాదాలు స్వయంభుగా వెలిసిన ఈ ప్రాంతంలో చెప్పులు వేసుకొని నడవకూడదని చెబుతుంటారు. alipiriలో సాష్టాంగ నమస్కారం చేసుకొని తమ నడకని సాగిస్తే చాలా మంచిదని భక్తులు నమ్ముతుంటారు. ఈ alipiri మార్గంలో వెళ్ళేటప్పుడు లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం, శ్రీ వినాయక స్వామి వారి ఆలయం, శ్రీవారి పాదాల మండపం, తలయేరుగుండు, గాలిగోపురం, వంద ఏళ్ల నాటి పుష్కరిణి, జింకల పార్క్, నరసింహస్వామి ఆలయం, అక్కగార్ల ఆలయం, మోకాలి పర్వతం, భాషకారుల సన్నిధి వంటి అద్భుతమైన ప్రదేశాలను చూడడమే కాకుండా రమణీయమైన ప్రకృతి సోయగాలను ఆస్వాదిస్తూ ఆ కలియుగ దైవాన్ని దర్శనం చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.